Hi friends, welcome to Yash Vlogs. Friends, ఇప్పుడు మా ఫ్యామిలీ అందరం కలిసేసి చార్ధామ్ యాత్రకి అయితే వెళ్తున్నాము. చార్ధామ్ యాత్ర అంటే కేదార్నాథ్, బద్రీనాథ్, యమునోత్రి, గంగోత్రి. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే మన నెల్లూరు నుంచి ఢిల్లీకి అయితే వెళ్తున్నాం. ఢిల్లీలో సమ్ ప్లేసెస్ ఉంటాయి కదా మనం చూడాల్సిన ప్లేస్లు, అవన్నీ చూసుకొని తర్వాత మనం హరిద్వార్కి వెళ్ళి హరిద్వార్ లో చూసుకొని మొత్తం మన టూర్ ప్లానింగ్ వచ్చేసి చాలా ప్లేస్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ఎటో చార్ధామ్ యాత్ర చేస్తున్నాం కదా, దానికి చుట్టుపక్కల మనకి లొకేషన్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కవర్ చేద్దాం అనుకుంటున్నాము. మేము ఈ టూర్ వచ్చేసి ట్రైన్ లో వెళ్తున్నాం. ట్రైన్ లో అక్కడికి వెళ్ళేసిన తర్వాత అక్కడ నుంచి లోకల్ వెహికల్స్ ఉంటాయి కదా, ఆ లోకల్ వెహికల్స్ ని పట్టుకొని వెళ్ళడం, లేదంటే లోకల్ బస్సులు అవన్నీ యూజ్ చేసుకొని మనం వెళ్దాం అనుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచే బయలుదేరుతున్నాం రైల్వే స్టేషన్ కి. మనకి ట్రైన్ వచ్చేసి ఏడున్నరకి. హర్షిత బాయ్.
బాయ్.
నీకేం తెచ్చాను బొమ్మలా?
బాయ్.
ఏదో ఒకటి తెస్తాలే ఆడుకునేదానికి మంచిదే. సరే బాయ్. ఏమ్మా పేస్ అటు పెట్టావా?
బాయ్.
సరే బాయ్ ఆద్య, నువ్వు పాప జాగ్రత్త. మా ఊరు ఆంజనేయ స్వామి గుడి. మేము ఎప్పుడైనా సరే యాత్రలో బయలుదేరేటప్పుడు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని మనం బయలుదేరుతాము. జై వీరాంజనేయ, జై వీరాంజనేయ. ఆంజనేయ స్వామి గుడిలో దర్శనం చేసుకొని ఇప్పుడు మా ఊరు శివాలయం దగ్గర కూడా దర్శనం చేసుకొని బయలుదేరుతున్నాము. ఇంకా గుడి అయితే ఓపెన్ చేయలేదు, అందుకని చెప్పి బయట టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకొని బయలుదేరుతున్నాం. ఓం నమ శివాయ. మా ప్రయాణం మొత్తం మంచిగా జరగాలి స్వామి. ఫ్రెండ్స్, మనం అయితే ఒక అరగంట ముందర వచ్చాము రైల్వే స్టేషన్కి. మా మనం కేదార్నాథ్ వెళ్తున్నాం కదా, నీకు ఏమనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందా? ఎప్పటికైనా చూడాలి చూడాలి అని అనుకుంటా ఉండింది మా అమ్మ. ఫైనల్గా అయితే ఇప్పుడు మనం బయలుదేరుతున్నాం కేదార్నాథ్కి. మా నువ్వు ఎన్ని జ్యోతిర్లింగాలు చూసావు?
నేను ఐదు జ్యోతిర్లింగాలు చూసాను.
ఐదా? ఏమేమి చెప్పు
ఏం చెప్ప
చెప్పు, గట్టిగా చెప్పు కొంచెం.
శ్రీశైలం,
శ్రీశైలం జ్యోతిర్లింగం కాదు, పంచలింగాల్లో ఒకటి.
అబ్బా జ్యోతిర్లింగం,
లే కరెక్టేలేమో. శ్రీశైలం, రామేశ్వరం, కాశీ,
రామేశ్వరం, కాశీ, ఇంకోటి ద్వారకాలో సోమనాథం,
నాగేశ్వరలింగం, ద్వారకాలు.
నాగేశ్వరు, సోమనాథం కూడా సోమనాథం కూడా ఫస్ట్ జ్యోతిర్లింగం.
అదే మా నాగేశ్వరలింగం. ఓకే ఓకే. ద్వారకాలో వచ్చేసి నాగేశ్వరలింగం, సోమనాథ్లో వచ్చి సోమేశ్వరలింగం.
ఇంకోటి
అప్పుడు ఎన్ని వచ్చాయి నీకా?
నాలుగు
కాశీ చూసావు కదా, ఐదు సరిపిల్ల నీకా? రెండు తీసేయి, నేను మూడే చూసింది అప్పుడు.
కాశీ.
ఫ్రెండ్స్, మనం మార్నింగ్ బయలుదేరుతున్నాం కాబట్టి మా మామ మా కోసం ముందుగానే టిఫిన్ తీసుకొచ్చాడు. అంటే ట్రైన్లో ఫుడ్ బాగుండదు కాబట్టి సో అందుకని చెప్పి ఇడ్లీలు తీసుకొచ్చాడు, సాంబార్ ఇడ్లీ. మన భోగి వచ్చేసి బీ వన్ భోగి. ఇప్పుడే నెంబర్లు అయితే వేశారు. అండమాన్ ఎక్స్ప్రెస్.
బీ వన్ భోగి నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. ఇదండి బీ వన్. దీంట్లో మాత్రం పిక్సెల్స్ అయిపోతా ఉంది ఐఫోన్లో. ఇదిగోండి అండమాన్ ఎక్స్ప్రెస్ వస్తుంది. ఇప్పుడు టైం ఎంత చూడు బ్రో కరెక్ట్గా?
ఎయిట్ ఎయిట్
ఎయిట్ ఎయిటా? ఎనిమిది యాభైకి రావా చా ఏడు యాభైకి రావాల్సింది ఎనిమిది ఎనిమిదికి వచ్చింది. చూద్దాం మన భోగి కరెక్ట్గా మనం ఉన్న ప్లేస్లో ఆపుతుందా లేదా చూద్దాము. మామూలుగా అయితే కొంచెం అటు ఇటు ఆపుతుంది ట్రైను. చూపించామా? మామూలుగా మనం ఎప్పుడు మామూలుగా మనం ఎప్పుడు ట్రావెల్ చేసినా సరే జనరల్ భోగి ఎక్కుతుంటాం, కానీ ఫస్ట్ టైం ఇప్పుడు థర్డ్ టైర్ ఏసీ అయితే ఎక్కుతున్నాం అనమాట.
అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వస్తుంది చెన్నై నుంచి. అదే ఇది మన భోగి, ఇదే మన భోగి.
ఇదే మన భోగి, కొంచెం ఇదే మన భోగి కొంచెం ముందుకైతే అబ్బా
తీసుకోరే, ఎవరు తీసుకోకుండా వెళ్ళిపోతున్నారా?
మన కరెక్ట్గా మన భోగి కరెక్ట్ ప్లేస్లో ఆపింది. ఇప్పుడు మనం ట్రైన్ లోపలికి అయితే వచ్చేసాము. ఇది ఏసీ భోగి అనమాట. మనకి ఇక్కడ దుండ్లు బెడ్షీట్లు పెట్టున్నారు. అదిగో అవి వచ్చేసి బెడ్షీట్స్. ఇదిగోండి దుండు. ఇదిగోండి మా మామ తీసుకొచ్చిన ఇడ్లీలు. మామూలుగా మనం ఏడు గంటలకి అట్లా తినేస్తాం, ఏడు ఏడున్నరకి అలా తినేస్తుంటాం ఉదయాన్నే. ఈ అండమాన్ ట్రైన్ వచ్చేసి వీక్లీ ట్రైను. మనకి ఇది వచ్చేసి కొంచెం లేట్గా రీచ్ అవుతుంది అనమాట మన డెస్టినేషన్కి. దీని ముందు మనకి కేరళ ఎక్స్ప్రెస్ వచ్చింది, అదైతే ఇంకా త్వరగా వెళ్తాం మనం. కేరళ ఎక్స్ప్రెస్కి దీనికి సిక్స్ అవర్స్ అయితే డిఫరెన్స్ ఉంది. మనం వచ్చేసి థర్టీ త్రీ అవర్స్ అయితే మనం రీచ్ అవుతాం ఆగ్రాకి. ఇందాక నేను మీకు ఢిల్లీ అని చెప్పాను కదా, ఢిల్లీ కాదు ఆగ్రాకి అనమాట. మనం ఫస్ట్ ఆగ్రాకి వెళ్ళేసి అక్కడ ఆగ్రాలో తాజ్మహల్ ఉంది కదా, తాజ్మహల్ చూసుకుందాం అనుకుంటున్నాము. మా ఫ్యామిలీ మొత్తం ఏసీ భోగి ఎక్కడం ఫస్ట్ టైం మేము ఇదే ఎక్కడం. బాగా చలిగా ఉంది. మామూలు స్లీపర్ క్లాస్ కి ఈ భోగి తేడా ఏంటంటే మనకి ఇక్కడ మెయింటెనెన్స్ చాలా బాగుంది, వాష్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే స్మెల్ రావట్లేదు, అప్పటికప్పుడే క్లీన్ చేస్తున్నారు. మనకి ఫ్లోరింగ్ కూడా అప్పటికప్పుడే క్లీన్ చేస్తున్నారు. అక్కడైతే మనకి మామూలుగా స్లీపర్ క్లాస్ లో అయితే గలబా గలబాగా ఉంటది, ఇక్కడ గలబా లేదు, చాలా ప్రశాంతంగా బాగుంది. ఇదే ఎంత బాగుందంటే ఇంకా టూ టైర్ ఏసీ ఎలా ఉంటుందో, ఫస్ట్ క్లాస్ ఏసీ ఎలా ఉంటుందో ఇంకా చాలా బాగుంటది అనుకుంటున్నాను. ఫ్యూచర్ లో మనం సెకండ్ క్లాస్ ఏసీ ఎక్కుదాం, అలాగే ఫస్ట్ క్లాస్ కూడా ఎక్కుదాము. మా పాపను కూడా తీసుకొచ్చేవాడిని, మా పాప చిన్న పాప కాబట్టి తీసుకురాలేదు, ఎందుకంటే అక్కడ టెంపరేచర్ చాలా తక్కువ ఉంటది. అంటే ప్రెసెంట్ అయితే టూ డిగ్రీస్ ఉందన్నమాట కేదార్నాథ్ లో. ఇక్కడ ప్రెసెంట్ ట్రైన్ లో ఏసీకే మేము చలికి వణకుతా ఉన్నాం. ఇంకా స్వెటర్లు ఏం తీసుకోలేదు. మనం ఢిల్లీలో డెకత్లాన్కి వెళ్ళేసి అక్కడ తీసుకుందాం అనుకుంటున్నాం స్వెటర్లు, చలికి సంబంధించిన సామాన్లు, అట్లాగే టెంట్ అవి కూడా తీసుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే మనకి అక్కడ ట్రెక్కింగ్ దగ్గర ఏదైనా సదుపాయం లేకపోతే మనమే టెంట్ వేసుకుని అక్కడే ఉండేటట్టుగా చూసుకునేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం. మనకి ట్రైన్ టికెట్ వచ్చేసి పంతొమ్మిది వందల రూపాయలు అయింది, అంటే మనిషికి పంతొమ్మిది వందల రూపాయలు. ఇప్పుడు ఎవరెవరు వెళ్తున్నారు అంటే నేను, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు చరణ్ బ్రో. చరణ్ బ్రో వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ కొలిగ్. మనం ట్రైన్ లో జర్నీ చేస్తున్నాం అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు వచ్చేసి ముందుగానే ఇంటికాడ నుంచి రెడీ చేసుకున్నారు అనమాట. వైట్ రైస్, పులిహోర, చపాతీలు. మధ్యాహ్నం తినేదానికి వచ్చేసి కర్రీ వచ్చేసి వంకాయ మామిడికాయ టమాటా ఎర్రగడ్డ అయితే చేసుకుని వచ్చారు. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పుడు నిద్రపోయేదానికి అయితే రెడీ అయిపోయాం అనమాట.
Hemanth. One day night నిద్రపోతాం. ఇంకా రేపు రేపు నాలుగు గంటలకి అలా దిగేస్తాం అనమాట, సాయంత్రం నాలుగు గంటలకి.
నా ఫోన్ ఈ రకంగా
దీనికి సంబంధించి ఉంటుంది అనుకుంటున్నాను నేను. పోయి హైదరాబాద్లో కలిసి ఆడ కలిసి.
మనం నైట్ పులిహోర తిన్నాము. మార్నింగ్ ఒక రెండు బాక్సులు మిగిలాయి. ఎందుకు వీటిని వేస్ట్ చేయడం అని చెప్పి తింటున్నాం. స్మెల్ అయితే రాలేదు, బాగున్నాయి. నేను మా నాన్న తింటున్నాం, అంటే సగం సగం షేర్ చేసుకుని తింటున్నాం. ఇప్పుడు మన పిఎన్ఆర్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ ఉపయోగించి మధ్యాహ్నంకి ఆర్డర్ పెడదాం అనుకుంటున్నాము. పిజ్జా కానీ ఏదన్నా వెజ్ ఐటమ్. మనకి నెక్స్ట్ స్టేషన్స్ వచ్చేసి భోపాల్ జంక్షన్, అట్లాగే ఝాన్సీ జంక్షన్ దగ్గర అయితే మనకి సర్వీస్ ఉందని చెప్పి చూపిస్తుంది.
మేము వెళ్ళి అరవై
స్విగ్గీలో అయితే ఆర్డర్ పెట్టాము. మా తమ్ముడు వచ్చేసి వెజ్ బిర్యానీ ఒకటి, పన్నీర్ పన్నీర్ ఫ్రైడ్ రైస్ రా, chilli fried rice, paneer chilli fried rice ఒకటి పెట్టుకున్నాడు. నేను వచ్చి పిజ్జాలు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాం. మనకి ఫోన్లో కూడా చూపించింది, వాళ్ళు ఆల్రెడీ ఐటమ్స్ అన్ని తెచ్చి రైల్వే స్టేషన్లో పెట్టుకున్నారని. ఇప్పుడు మనం ఆర్డర్ పెట్టిన ఫుడ్ ఐటమ్ మన సీట్ దగ్గరికి తెచ్చిస్తారా, లేదంటే కాల్ చేసి మీరు బయటికి రండి సార్ అని చెప్తారా చూద్దాం. మనకి డెలివరీ బాయ్ వచ్చాడు కదా, లోపల మన సీట్ నెంబర్ దగ్గరికి తెచ్చిస్తాడు. కాకపోతే రాలేదని చెప్పి నేను బయటికి పోయాను, అప్పుడే వెంటనే వచ్చాడు. నేను పిజ్జా హట్ నుంచి రెండు పిజ్జాలు ఆర్డర్ పెట్టుకున్నాను కదా, ఒకటి వచ్చి కార్న్ పిజ్జా, ఒకటి వచ్చేసి ఒకటి వచ్చి కార్న్ పిజ్జా ఆర్డర్ పెట్టుకున్నాను, ఇంకోటి వచ్చేసి ఆనియన్ క్యాప్సికమ్. ఇప్పుడు north side paneer chilli fried rice అయితే తింటున్నాను. కారం ఎక్కువ తాగుతుంది, రుచి అంత అనిపిలా.
పన్నీర్.
కొంచెం పన్నీర్ పెట్టుకొని తింటున్నా. ఇది రెండు మిక్స్ చేసుకొని తింటే బాగుంది. అటుందమ్మా పిజ్జా బాగుందా? ఫైనల్గా ఇప్పుడే మనం ఆగ్రాలో అయితే దిగేసాము. ఆరున్నరకి ప్లాట్ఫామ్ వన్లో లాకర్ రూమ్ అయితే ఉంది. ఇక్కడ మన లగేజ్ మొత్తం ఇక్కడ పెట్టేసుకొని మనం తాజ్మహల్ చూడడానికి అయితే వెళ్తున్నాము. తాజ్మహల్లోకి లగేజ్ అయితే అలౌడ్ ఉండదు, సో అందుకని లాకర్ రూమ్స్లో పెట్టేస్తున్నాం.
మనకి.
ఇక్కడ మనకి ఆటో వాళ్ళు కూడా అడిగారు, అంటే లగేజెస్ ఆటోలో పెట్టుకొని మీరు వెళ్ళి చూసి రావచ్చు అని చెప్పేసి. కానీ ఇక్కడ మనకి నమ్మకం లేదు కదా, చెప్పలేము అనమాట ఏ ఏ సిచ్యువేషన్ ఏం జరుగుతుంది అని చెప్పేసి. సో అందుకనేసి మనకి ట్రస్టెడ్గా రైల్వే స్టేషన్లో అయితే పెట్టేస్తున్నాం లగేజెస్. మళ్ళీ ఫైనల్గా మనం నెల్లూరు నుంచి ముప్పై మూడు గంటలు జర్నీ చేసి ఆగ్రాకి అయితే వచ్చేసాము. లగేజీలు కూడా అక్కడ పెట్టేసాం సేఫ్గా. ఇప్పుడు మనం వచ్చేసి తాజ్మహల్ చూడడానికి అయితే వెళ్తున్నాం. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం డైరెక్ట్గా తాజ్మహల్ దగ్గరికి వెళ్దాం. ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్కి సపోర్ట్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి ప్లేసెస్ చూపిస్తాను. ఇప్పుడు మనం వెళ్ళే టూరు చాలా పెద్ద టూర్ అనమాట. మనకి కనీసం ఒక ముప్పై రోజులు అయితే పడుతుంది. ఓకేనా? ఈ ముప్పై రోజుల్లో ఎన్ని ప్లేసులకు వెళ్తామో అన్ని ప్లేసులు వీడియోస్గా కవర్ చేస్తాను. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు మనకి సపోర్ట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.